తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఈ నెల 4వ తేదీన వేమగిరి వేదికగా game changer pre release event సభా స్థలాన్ని పరిశీలించి మెగా అభిమానులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షుడు రవణం స్వామినాయుడు, చిరంజీవి యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏడిద బాబీ 4వ తేదీన వేమగిరిలో జరిగే mega global star Ram Charan game changer event కు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరవుతున్నారు. రవణం స్వామినాయుడు హైదరాబాద్ తరహా ఘటన జరగకుండా అభిమానులకు దిశానిర్దేశం చేశారు. పోలీసులు ఇచ్చిన నిబంధనల మేరకు సుమారు 1,00,000 మందికి సిట్టింగ్ ఏర్పాటు చేశాం. అంతకు మించి వచ్చిన జాగ్రత్తలు తీసుకుంటున్నాం. దేశ చరిత్రలో ఈవెంట్ నిలవనుంది. రమణం స్వామినాయుడు.
అమలాపురంలో చిరంజీవి ఆక్సిజన్ బ్యాంకు ప్రారంభించడం, ఈ క్రియ జరిగేటప్పుడే చిరంజీవి గారి స్నేహితులు అడిగారంట ఆయన్ని. ఆ పాట మీరు చూస్తారు, దీంట్లో ఎంత అద్భుతంగా వచ్చింది ఆ పాట. అభిమానుల గురించి ఎంతసేపు అని చెప్పొచ్చు. మీరందరూ కూడా క్రమశిక్షణ తోటి ఈ ఈవెంట్ని జయప్రదం చేయాలని, ఈ గేమ్ చేంజర్ పట్టలేని విషయం ఇది. ఇది ఆ భగవంతుడు చిరంజీవి గారు అత్యద్భుతంగా చిత్రీకరించారు. ఎంత అద్భుతంగా చిత్రీకరించారంటే దాంట్లో తీసినప్పుడు ఆ పాయకి వెళ్ళాలంటే 2 కిలోమీటర్లు నడుచుకుంటూ ఇసుకలో నడుచుకుంటూ వెళ్ళాలి. కారు మళ్ళీ తట్టి వెంటనే తెలుగు రాష్ట్రాల్లో 32 ఆక్సిజన్ బ్యాంకులు, అదే క్రమంలో యుద్ధ ప్రాతిపదికన వారం రోజుల్లో రేపొద్దున మన ఈ ఈవెంట్లో అవన్నీ చూడబోతున్నాం. మన స్టేజ్ మీద అన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అక్కడ తీశారు, ఎందుకు అంత కష్టపడ్డారు అంటే ఆ స్టోరీకి, ఆ సాంగ్కి అక్కడ ఆ ప్రాంతం కలిసి వచ్చింది. రామ్ చరణ్ పెళ్లిది, రామ్ చరణ్ సంబంధించిన సినిమా సందడిది. కాబట్టి ఈ మెగా సందడికి మనం పిలుపు వచ్చినా పిలుపు రాకపోయినా మనం అందరం తరలి వచ్చి విజయవంతం చేయాలని, మీరంతా విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెట్టారంటే ఆ డైరెక్టర్ ప్రతిభ ఎంత ఉందో గుర్తుపెట్టుకోవచ్చు. అది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు. అవినావ సంబంధంగా అది ఒక సృష్టిలో ఒక రహస్యంగా ఈ మెగా అభిమానులు, మెగా కుటుంబానికి అది వీలు కాదు. ఇద్దరికి కాంబినేషన్ కుదరలేదు. ఇప్పటికీ కూడా శంకర్ గారితో సినిమా తీయాలని చిరంజీవి గారు వెయిట్ చేసి వస్తాయని కూడా చెప్తా ఉన్నారు. డెఫినెట్ గా ఈ సినిమా అఖండ విజయం సాధిస్తుంది. అటువంటి సినిమా సంబంధించిన ప్రీ రిలీజ్ నరసాపురంలో ఉందా, అలాగా అన్ని ఊర్లో కూడా చిరంజీవి గారి పేరు చెప్పి ఎవరన్నా ఇక్కడంతా వచ్చి ఈ మీటింగ్ లో ఈ ఇంత గొప్ప ఈవెంట్ ని వారు ఆస్వాదించే విధంగా మనందరం కూడా వారిని అందరికీ పోతా ఉంది. ఒక పక్కన ఇసుక, అసలు అందుకే మనకి గోదావరి జిల్లాలో చెమట ఎలా ఉంటుంది, చాలా ఘోరంగా ఉంటుంది. తిప్పికొట్టి ఆయన తగ్గట్టుగానే జవాబు చెప్పి రక్తి కట్టించడం అవన్నీ చూస్తూ ఆయన లెక్కల ప్రకారంగా ఒక లారీ ఈ మిరపకాయలు మీద ఇక్కడున్న అభిమానులు కానీ లేకపోతే ఇక్కడున్న సినిమా ప్రేక్షకులకు కానీ అందరికీ తెలిసే విధంగా అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా ఈరోజు మార్నింగ్ ఒక బైక్ ర్యాలీ చేయడం జరిగింది రాజమండ్రి నగర వీధుల్లో. అదేవిధంగా రేపు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైతే లైక్ శాటిలైట్ సిటీ అలాగే ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వారికి ఒక గేమ్ చేంజర్ పేరు మీద ఒక 500 శారీస్ డిస్ట్రిబ్యూషన్ చేయాలని, అదేవిధంగా మన గేమ్ చేంజర్లో రామ్ చరణ్ గారు ఫాదర్ గెటప్లో వేసుకున్న డ్రెస్ వేసుకుని నగర వీధుల్లో ఒక 1000 మంది రేపు ఈవినింగ్ వాక్ చేయబోతున్నాం. ఇలాగా అనేక కార్యక్రమాలు చేసి ఇక్కడ అందరినీ కూడా కలుపుకొని ఈ విజయవంతం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఇక్కడ ఏర్పాట్లు చూస్తున్న బాబీ గారు కూడా మాట్లాడతారు.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు నటించిన ప్రతిష్టాత్మక చిత్రం game changer pre release event Rajahmundry ప్రాంతమైన వేమగిరిలో జరగబోతుంది. ఈ కార్యక్రమానికి లక్షల్లో అభిమానులు రాబోతున్నారు. ఈ రాష్ట్రంలోనే కాక తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భారీ ఎత్తున అభిమానులు రాబోతున్నారు. ఈ అభిమానులకు సంబంధించి 2 రోజుల నుంచి ఆల్రెడీ వర్క్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఆల్రెడీ మొత్తం అంతా కూడా ఎట్లాగా మొత్తం ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ ఇటీవల జరిగిన సంఘటనల ఆధారంగా ఎక్కడ కూడా ఏ డిస్టర్బెన్స్ జరగకూడదని, ఎందుకంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎందుకంటే చాలా crazy combination power star Pawan Kalyan గారు, mega power star global star అయిన రామ్ చరణ్ గారు ఒకే వేదిక మీద రంగస్థలం తర్వాత ఇదే రాబోతున్నారు. అది కాక మన రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా అంటే కొణిదెల కంచుకోట, మెగా అభిమానులకు పుట్టినిల్లు ఈ తూర్పుగోదావరి జిల్లా. ఈ ప్రాంతంలో ఈ ఫంక్షన్ అనగానే అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి, ఎందుకంటే కంట్రోల్ చేయగలమా లేదా అనే పరిస్థితి. దానికోసమే అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఎప్పటికప్పుడు ఎస్పీ గారు అవ్వచ్చు, డిఎస్పీలు అవ్వచ్చు, ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు. నిన్న 2 సార్లు వచ్చారు, నిన్న మొత్తం అన్ని చెక్ చేశారు. ఎట్లా ఎట్లా చేయాలి, ఏంటి బార్గెటింగ్ ఎలా పెట్టాలి, ప్రజలను ఎలా పంపించాలి, లోపలికి ఎలా బయటికి వెళ్ళేలా చేయాలి. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు వచ్చే ఎట్లా లోపలికి రావాలి, ఎట్లా బయటికి వెళ్ళాలి, ప్రతిదీ ప్రతి అభిమానికి ఇబ్బంది కలగకుండా ఎట్లా మనం చేయగలం అనే దాని మీద ఎప్పటికప్పుడు అక్కడ పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు పోలీస్ పర్యవేక్షణ, సేమ్ టైం మా అభిమానులందరూ కూడా వాళ్ళకి పూర్తిగా సహకరిస్తున్నాము. ఖచ్చితంగా ఇది భారతదేశంలోనే ఓ చెప్పుకోదగ్గ ఈవెంట్ అవుద్ది. నా మాటలు మీరు గుర్తుపెట్టుకోండి. భారతదేశ చరిత్రలో ఓ చెప్పుకోదగ్గ ఈవెంట్ రేపు వేమగిరిలో జరగబోతుంది. మనందరూ గర్వపడే ఈవెంట్ అవుద్ది ఖచ్చితంగా.